కాళ్ళని తీసి పెట్టండి. తాడాసనం పొజిషన్. మామూలుగానే కాళ్ళు చాపి కూర్చోండి. దండాసనం పొజిషన్. మీ రెండు చేతులు వెనక్కి పెట్టడం వల్ల మీరు ఫ్రీ కంఫర్ట్ అవుతారండి, కూర్చున్నది రిలాక్స్ అవ్వడానికి. విత్ your palms hand సపోర్ట్తోని. Last మనకి సూర్య నమస్కారం పన్నెండు ఉంటాయండి సూర్య నమస్కారం. మరి ఈ సూర్య నమస్కారంతో మనకి లాస్ట్ క్లోజింగ్ ప్రేయర్తో మనకి ఈ యొక్క కార్యక్రమం ముగుస్తుందండి. Okay sir, okay sir, okay sir. మరి దయచేసి అందరూ ఎక్కడైతే కూర్చున్నారో అదే ప్లేస్లో ఉండి వీళ్ళు సూర్య నమస్కారాలు చేస్తారు. మీరందరూ కూడా.